ఈ వీడియో చెప్పినది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడకం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
Work from home jobs అయితే చాలా మెంబర్స్ అయితే అప్లై చేస్తున్నారు, కానీ చాలా మెంబర్స్ అయితే రిజెక్ట్ అవుతున్నారు గైస్. ఎందుకు రిజెక్ట్ అవుతున్నారంటే నేనైతే 3 మిస్టేక్స్ అయితే ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఆ 3 మిస్టేక్స్ కనుక మీరు కనుక రెక్టిఫై చేసుకుంటే మీరు కూడా సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది గైస్. ఓకేనా? వర్క్ చేయాలనుకుంటున్నారా, అది కూడా దీనిలో మీరు రిప్రజెంటేటివ్ రోల్ అయితే గైస్. దీనిలో మీరు కస్టమర్తో మాట్లాడుతుంటే చాలు, దీనిలో మీరు అయితే జాబ్ అయితే చేసుకోవచ్చు. 12th అలాగే డిగ్రీ పాస్ అయినా కానీ ఈ జాబ్ మీరు అప్లై చేసుకోవచ్చు. పూర్తి డీటెయిల్స్ అయితే మీకు స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడం జరుగుతుంది గైస్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు ఎలాంటి జాబ్ కావాలో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ జాబ్ అయితే మీకు అలాంటి జాబే మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది గైస్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మాత్రమే హై పాయింట్స్ ఇవ్వండి గైస్. ఓకేనా? దీనిలో అయితే మీకు పూర్తిగా అయితే నేను స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో HSBCలో మీకోసం అయితే ఒక జాబ్ అయితే తీసుకొని రావడం జరిగింది. December 5th వరకు అయితే మీకు డెడ్ లైన్ అవుతుంది గైస్. ఈ డెడ్ లైన్ లోపు అయితే మీరు అయితే అప్లై చేసుకోండి, మీకు కూడా ఈ జాబ్ వచ్చే ఛాన్స్ అవుతూ ఉంటుంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే దీనిలో మీరు ఏం వర్క్ చేసుకోవాలి, దీనిలో క్వాలిఫికేషన్ ఏమిటి, ఇంకా స్టెప్ బై స్టెప్ అయితే ఎలా అప్లై చేయాలని కూడా మీకు క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది గైస్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది గైస్. ఓకేనా? ఏదైనా మీకు డౌట్స్ వచ్చినా కానీ కింద కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? మరెందుకు ఆలస్యం, ready start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద డిస్క్రిప్షన్ మీకు నేను అప్లై లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, కాంటాక్ట్ సెంటర్ రిప్రజెంటేటివ్ అని ఇవ్వడం జరిగింది. మీరు చెక్ చేసుకోవచ్చు. హైదరాబాద్, తెలంగాణ, ఇండియా అని ఇవ్వడం జరిగింది. హైబ్రిడ్ అని మీకు క్లియర్గా అడిగితే ఇవ్వడం జరిగింది గైస్. అంటే మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకోవచ్చు, ఒకటే మీరు ఆఫీస్కి వెళ్ళి కూడా వర్క్ చేయాల్సి ఉంటుంది గైస్. ఓకే, నాకు మీకు స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, అప్లై బై 5th December 2025 లోపు అయితే మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డేట్ లోపు మాత్రమే మీరు అయితే అప్లై చేయండి గైస్. ఓకేనా? ఇక్కడ మీరు చూడొచ్చు జాబ్ ఐడి, అలాగే వర్క్ స్టైల్ చూస్తే హైబ్రిడ్ వర్కర్ గైస్. అలాగే HSBC నుంచి అయితే మనకి రిక్రూట్మెంట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, జాబ్ టైప్ అయితే ఫుల్ టైం అయితే ఇవ్వడం జరిగింది. డేట్ ఆఫ్ పోస్ట్ అంటే మీకు 21 నవంబర్ అయితే మనకి పోస్ట్ అయితే రావడం జరిగింది. December 5th వరకు అయితే మీకు టైం అవుతుంది గైస్. ఈ టైం లోపు అయితే మీరు అప్లై చేసుకోవాలి గైస్. దీనిలో మీరు ఏం వర్క్ చేయాలి, ఏం రోల్ ఉంటుంది కూడా స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఇక్కడ మీకు అప్లై now మీద క్లిక్ చేస్తే మీకు సరిపోదు గైస్. దీనిలో మీకు ఎలా అప్లై చేయాలని కూడా మీకు క్లియర్గా చూపిస్తాను గైస్. ఫస్ట్ ఈ జాబ్కి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ అయితే ఒకసారి తెలుసుకుందాం గైస్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఏదైతే మీకు కస్టమర్ నుంచి ఫోన్ కాల్స్ వస్తుంది కదా, అదైతే మీరు రిసీవ్ చేసుకొని మాట్లాడాల్సి ఉంటుంది. దీనిలో మీకు ఒక చిన్న అప్డేట్ గైస్. ఏదైతే మీకు ఈ జాబ్లో కనుక మీరు సెలెక్ట్ అవుతే, వన్స్ మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది గైస్. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతనే మీకు జాబ్ ఏంటి, దీనిలో ఏం వర్క్ చేయాలని కూడా వాళ్ళు స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడం జరుగుతుంది గైస్. దీనిలో మీరు ఏం వర్క్ చేయాలని ఒకసారి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే హై పాయింట్స్ ఇవ్వండి గైస్. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి గైస్. ఇది ఓన్లీ మీకు ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ప్రోడక్ట్ అలాగే సర్వీస్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి మీరు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే కస్టమర్ ఉంటారో వాళ్ళు కాల్ చేసినప్పుడు వాళ్ళ డౌట్స్ అన్ని కూడా మీరు క్లారిఫై చేయాల్సి ఉంటుంది గైస్. బేసిక్ ఇన్బౌండ్ కాల్స్ అయితే మీరు హ్యాండిల్ చేయడానికి వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా మీరు తెలుసుకోవాలి గైస్. వాళ్ళే ట్రైనింగ్లో మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి ఎలిజిబిలిటీ అలాగే స్కిల్స్ అయితే ఒకసారి తెలుసుకుందాం. దీనిలో మీరు చూడొచ్చు, 12th లేదు డిగ్రీ అయితే మీరు పాస్ అయ్యి ఉండాల్సి ఉంటుంది గైస్. ఇక్కడ మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. బేసిక్ ఈమెయిల్ మీరు ఎలా సెండ్ చేయాలి దాని గురించి టోటల్గా మీకు ఈమెయిల్ గురించి తెలిసి ఉండాల్సి ఉంటుంది గైస్ మెయిన్ అయితే. అలాగే దీన్ని మీరు చెక్ చేసుకోవచ్చు, పేషెన్స్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే కస్టమర్ ఉంటారో వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎటువంటి రాంగ్ వర్డ్స్ లేకుండా మీరు అయితే ఉండాల్సి ఉంటుంది గైస్. అలాగే డొమైన్ నాలెడ్జ్ ఉంటే మీకు అదనపు అడ్వాంటేజ్ అవుతూ ఉంటుంది గైస్ ఈ జాబ్లో గైస్. ఓకేనా? ప్లానింగ్ అలాగే ఆర్గనైజేషన్ స్కిల్స్ కూడా మీకు తెలిసి ఉండాల్సి ఉంటుంది. క్వాలిటీ అలాగే కస్టమర్ సాటిస్ఫికేషన్ కూడా మీకు అయితే తెలిసి ఉండాల్సి ఉంటుంది. వాళ్ళు ఎలా హ్యాండిల్ చేయాలో కూడా మీకు క్లియర్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడే మీకు చెప్పడం జరుగుతుంది గైస్. వన్స్ కనుక మీరు జాబ్లో సెలెక్ట్ అవుతే నెక్స్ట్ మీకు కాల్ లేదు ఈమెయిల్ రూపంలో వాళ్ళు మీకు నెక్స్ట్ ఏం చేయలేమని కూడా స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడం జరుగుతుంది. ఎవరైతే షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మాత్రమే మెయిల్ అయితే రావడం జరుగుతుంది గైస్. ఎవరైనా అమౌంట్ కనుక పే చేయమని అడిగితే మీరు అయితే ఈ జాబ్ను అయితే స్కిప్ చేయండి గైస్. ఎటువంటి అమౌంట్ కూడా ఎవరు కూడా పే చేయకూడదు గైస్. ఇప్పుడు ఒకసారి ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాం గైస్. మీ రెజ్యూమ్లో అయితే మీరు కస్టమర్ సర్వీస్ లేదు ఫోన్ హ్యాండ్లింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే కూడా మీరు అయితే మెన్షన్ చేయండి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ ఏదైనా ఉంటే కూడా మీరు ఖచ్చితంగా క్లియర్గా అయితే మెన్షన్ చేయండి గైస్. ఇప్పుడు దీనిలో మీకు ఎలా అప్లై చేయాలో చూద్దాం. అప్లై చేసేటప్పుడు అయితే HSBC అధికార వెబ్సైట్ నుంచి మాత్రమే మీరు అయితే అప్లై చేయండి గైస్. కింద డిస్క్రిప్షన్ మీకు నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. దాని మీద క్లిక్ చేసి అప్లై చేయండి గైస్. ఇప్పుడు ఎలా అప్లై చేయాలో ఒకసారి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఏదైతే ఇక్కడ మీకు అప్లై అని కనిపిస్తుంది కదా, ఈ అప్లై మీద క్లిక్ చేయండి గైస్. వన్స్ మీరు అప్లై మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ అయితే మీరు రెజ్యూమ్ అయితే అప్లోడ్ చేయండి గైస్. వన్స్ రెజ్యూమ్ అప్లోడ్ చేసిన తర్వాత మీ email address same email address ఇచ్చి పాస్వర్డ్ చూస్ చేసుకోండి. ఇక్కడ రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఫిల్అప్ చేయండి గైస్. వన్స్ ఈ ఫిల్అప్ చేసిన తర్వాత ఇక్కడ లాస్ట్ ఏదైతే మీకు అప్లై అని కనిపిస్తుంది కదా, అప్లై మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు అప్లై మీద క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్ గా అప్లై చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మీకు కాల్ లేదు, డైరెక్ట్ ఈమెయిల్ అయితే రావడం జరుగుతుంది గైస్. నెక్స్ట్ ఏ స్టెప్ ఉంటుంది, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ గైస్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే మన వీడియోకి హై పాయింట్స్ ఇవ్వండి గైస్. నెక్స్ట్ మీకు ఎటువంటి జాబ్ కావాలో కింద కామెంట్ చేయండి, నేను మీకు నెక్స్ట్ అదే జాబ్ అయితే తీసుకొని రావడం జరుగుతుంది గైస్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హై పాయింట్స్ ఇవ్వండి గైస్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి గైస్. ఇలాంటి మంచి మంచి jobs అన్ని కూడా మీ ముందుకు తీసుకొని వస్తున్నా గైస్. మరొక బెస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లో మీ ముందుకు రావడం జరుగుతుంది guys. Bye guys, take care, జై హింద్.